మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బబ్బా భలేగుంటది.
మొదటిసారి
అరే మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది?
వచ్చినావురా, వచ్చినావా?
అబ్బబ్బా భలేగుంటది.
అయ్యో నిన్ను చూస్తే
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బబ్బా భలేగుంటది.
I love you.
అబ్బో లబ్బరి కాదు.
లబ్బర్ కాదు,
అబ్బా బాలా కాదనకే నా మాట.
కాదు, రేపు మా పోయితే పోయే ముసలోడికి గిసులోడికి ఎందుకు అవసరం?
దండాలు. ఆరే ఆడి పోరగన్లను చూస్తే 60 ఏళ్ళ ముసలోడు గుడక 20 ఏళ్ళ మొగోడు అవుతాడట ఒక్క నిమిషం కొరకు.
చలి పెడుతున్నది.
నిజంగా నా కాక ఇంకా కోట రేస్తే కోడెకాడైతే ఇట్లా మిసాలు తీస్తాడు.
కోటరెత్తే చాటరెత్తుకున్నాడేనే
ఓ చూడగో ఇవ్వారు దక్క షాటర్ తిరిగి తిరిగి పీస్ వైర్ కొట్టేస్తాను.
లబ్బరి
మరి.
లబ్బర్ కాదులే, లబ్బర్ కాదు.
అయ్యా పెట్టే
ఏ పిల్ల అబ్బా నీ గాజులు చూస్తుంటే చెం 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 అంటున్నాయి. ఏ పిల్ల వస్తావా?
మధ్యమా ఎక్కడికి?
గాజులు తెస్తానే,
ఏ గాజులు?
ఎవరిద్దరు?
నీకు మంచి గాజులు తెస్తా, రబ్బరి గాజులు తెస్తా.
ఏ అద్దు అద్దు.
అబ్బా చెముకు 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 మన గాజులు తెస్తానే, రబ్బరి గాజులు రబ్బరి గాజులు రబ్బరి గాజులు రబ్బరి గాజులు తెస్తానే, రబ్బరి గాజులు రబ్బరి గాజులు రబ్బరి గాజులు తెస్తానే.
రబ్బరి గాజులు రబ్బరి గాజులు రబ్బరి గాజులు వేస్తారే.
నీవంటే
ఇట్లా పువ్వులు, ఇట్లా పువ్వులు, ఇట్లా పువ్వులు వేస్తారే.
నీవంటే నీవంటే పాడి పాడి తంతానే,
నీవంటే పాడి పాడి సత్తానే,
నీ వెంట నేనే వస్తానే.
ఇక నీ వెంట నేనే వస్తానే.
అయ్యా పాపం పాపము తండ్రి, పాపం పాపము తండ్రి, పత్తి గింజల తోడు
పాపం పాపము తండ్రి, పాపం పాపము తండ్రి.
నైవేద్యం అఖండ.
అయ్యగారు డైపర్ వేసుకున్నావా మూతికి?
ఓ వేసుకున్నా వేసుకున్నా వేసుకున్నా.
ఏది మాస్క్ మాస్కు
మాస్కు
మూతికి వేసుకున్నా కానీ లోపల వేసుకోలేదు
ఏంటి
డైపరు.
డైపరు. అందరు చల్లగా వారి దిల్లుండి తీర్థం పెడతా మంగళారతి ఇచ్చినాక అందరూ లడ్డు సీటు నైవేద్యం తిన్నాక ఇంటికి పోదురు. మళ్ళా రాత్రి అన్నం తినద్దు, అందరు ఇట్లా ఉపవాసం వండుకోవాలి. ఈ భగవంతుని ప్రసాదం తిన్న వారికి 100 ఏళ్ళ ఆయుష్ ఉంటుంది.
అడి నిన్ను కుక్కలాడిగా.
కొడుకులు లేని వాళ్ళకి కొడుకులు పుడతారు, బిడ్డలు లేని వాళ్ళకు బిడ్డలు ఉంటారు, కొడుకులు బిడ్డలు ఉన్న వాళ్ళకు మంచి కోడళ్ళు వస్తారు, బిడ్డలు ఉన్న వాళ్ళకు
పంతులు అయ్యగారు మా ఇంటికి వస్తావా అయ్యాలా?
ఎందుకు ఎందుకు అంటున్నా.
అక్కడ బాయి బలం చూడాలి.
ఓహోహో, బాయి బలం చూడాలంటే మొన్నటికే ఒడిసిపోయినాయి, లగ్గం బలాలు కూడా అయిపోతున్నాయి కదా.
అయితే నిన్ను తోలుకొని నన్ను రమ్మన్నాడు.
ఓహోహో, నన్ను తోలుకొని నిన్ను రమ్మన్నాడు.
అయితే
చూడు, బండి అనుకున్నావా?
ఆ బస్సు అనుకుంటున్నా.
కాదు.
ఏంటిది?
కారు అనుకున్నావా?
కారు.
కాదు.
ఏంటిది?
ఎడ్ల బండి.
ఎడ్ల బండి అయ్యో, దున్నపోతుల బండి ఎక్కుతా.
కాదు, దున్నపోతుల బండి. ఎక్కుతావా? కట్ట మీదకి తొవ్వ, ఎండాకాలం దినము, దున్నపోతులు మరి ఎండ రాకంగానే అవి ఏడకి నడుస్తాయి?
అవి సెల్టర్కు నడుస్తాయి, సెల్టర్కు నడుస్తాయి.
నీళ్ళకు.
మరి
అబ్బాబా, ఆ బండి ఎక్క, నేను దున్నపోతుల బండి ఎక్క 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 ఎక్క. ఈ ఆకారంలో ఆటో ఉంటే తీసుకురా.
మరి ఏం బండి? ఆటోనా?
ఆటో తీసుకు.
ఆటోలు తక్కువ అయిపోయినాయి, మొన్ననే అమ్ముడు కొట్టిర్రు.
ఓహో, బస్సులు చేయబట్టి
ఈ బస్సులు చేయబట్టి ఆటోలు అమ్ముడు అయింది.
ఆహాహా.
అయ్యా పంతులు, సరే నువ్వు వాడు ఉన్నావు కానీ ఈ అడవిలోకి అడవిలో వస్తుంది ఎవరు కావచ్చు?
ఓ అచ్చ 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 సూత్త సూత్త.
ఒక్కసారి చూడు. ఎప్పుడు ఎప్పుడు నువ్వు జపం పట్టుకోనేనా?
ఆగమాగం పూజ చేసుకున్నాడు. ఆడోళ్ళని చూసేవరకు లేచి గోసి పెట్టుకొని నిలబడ్డాడు. అమ్మమ్మమ్మమ్మ, ఈ గోష చూసిపోతుంది.
ఎవరు కావచ్చు?
మా బ్రాహ్మణులకు గోష ఎప్పుడు ఉండదు. ఈ గుమ్మడికాయ శాకము, ఫలారము, బూరెలు, గారెలు, ఇక మేకపోతులు నెమరు పెట్టినట్టు మా బ్రాహ్మణులకు ఎప్పుడు తినుడి.
ఉండ
నవ్వులే.
అందుకొరకు పోరగండ్ల తిండి ఆపరాదు, బ్రాహ్మణుల తిండి పెట్టరాదు. ఎందుకంటే బ్రాహ్మణులది ఆ గోకులే ఉంటది కానీ వాళ్ళకు 101 తిరు తిండి. ఆకులు తీసుకత్తే పోకలు లేవంటారు, పోకలు తీసుకత్తే సున్నం లేదంటారు, సున్నం లేదంటే కిల్లి లేదంటారు. అందుకొరకు బ్రాహ్మణులను మోసిన వాళ్ళకు భగవంతుడు దర్శనమైనట్టే.
అబ్బో నీ బాంచను మొన్న ఊళ్ళో పోచమ్మ పండుగ వేసినాడు, నేను 101 బ్రాహ్మణ రమ్మన్నా. అయితే కావచ్చు 5-6 వేలు 10,000 అయితే అనుకున్నా. నీ బాంచన అయ్యా 2,60,000 తిన్నారు పీకిరు.
అయితే మరి 101 బ్రాహ్మణులకు కావా బిడ్డ? అవు
అయ్యా మేము 1500 మంది తిన్నా మాకు గండి కాలేదు.
అవు అవు.
ఒక బ్రాహ్మణ్ లేక.
మా బొర్రలు ఎట్లుంటాయి అయ్యా?
అబ్బో మీ బొర్రలు అలాగనే ఉంటాయి, మీ పిర్రలు అలాగనే ఉంటాయి.
పందుము కాగులు ఉన్నట్టు. అంటే ఇసుర్రాళ్ళలో పిర్రలు ఉంటాయి, ఇక పుట్టెడు కాగులలో బొర్రలు ఉంటాయి. మాకు నవ్వుతారు చూడు బ్రాహ్మణుల ముచ్చట.
అయ్యా బ్రాహ్మణులు వచ్చును, వాళ్ళు ఎవరు కావాలి?
ఓ ఓ అచ్చను పగోడు అని తక్షణంలో చెట్టు కారం తీస్తా.
నా బిడ్డ కన్నున్నాయి
నానా నానా చెప్పు.
బిడ్డ నీ మొన్న గీత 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 ఎక్కలుంటే ఏమైనా
నా ఇంటికలన్నీ దొనకొండ నగరంలో కావలి పెట్టొచ్చిన.
బిడ్డ.
నేను ఇట్లత్తే కాదు భయపడతానని ఇప్పుడు నీ కటింగ్లు వచ్చిందానా?
ఓ నా బిడ్డ ఇంత దూరం వచ్చా కానీ ఒక్క మాట
ఓ ఏంది నానా కోరుకోయే, నీ మాటకు నేను ఎదురు చెప్తానా ఎప్పుడన్నా?
అంతే.
చెప్పవా?
నీ మాట తీసేసిందా?
చెప్పవా?
సరే చెప్ప.
నా బిడ్డ, నీ యొక్క పార్వతి, నీ తల్లి పార్వతి పట్టు పందెం కట్టింది.
ఓ
పట్టు పందెము లోపల 3 వస్తువులు ఏమన్నా, ముట్టల పుష్పము, కప్ప ముట్టల గౌతమ శిల్లేరు పచ్చడి తెమ్మన్నా, అవిటి లెక్కెంత విడి విషాదమైతే నీ ఎంత అన్నది. పట్టు పందెం కట్టి వస్తుంది పార్వతమ్మ. పార్వతమ్మ గర్భాలను పుట్టాలి, యాపకాంత లింగమాయి నా అరి చేతి లోపల నువ్వు ఉంట కాదు బిడ్డ, నువ్వు ఉంట కాదు బిడ్డ,
ఏ?
పార్వతి గర్భాన బిడ్డ, నీ బిడ్డ.
నిన్ను వేసినానే బిడ్డ.
నా బిడ్డ నువ్వు యాపకాయంత లింగమైనా ఒక్క చేతి లోపల కత్తే
ఏ
పార్వతి గర్భము లోపల ఎత్త పార్వతి గర్భము లోపల నువ్వు నల్లపోచమ్మ వైపు పుట్టేది ఉంటది బిడ్డ. పొడవారు పొడవారు అయ్యయ్యో నా బిడ్డ,
పడవారో పడవారో అయ్యయ్యో నా బిడ్డ.
పొడవారు పొడవారు అయ్యయ్యో నా బిడ్డ,
పడవారో పడవారో అయ్యయ్యో నా బిడ్డ.
నా బిడ్డ నువ్వు యాపకాయంత లింగమైన చేతుల కత్తే పార్వతి గర్భాన్ని ఎత్తని బాగుంటుండ్రా.
ఓహో
నా బిడ్డ ఏ గమ్మత్తున్నాయిరా?
నానా నానా నిన్ను నమ్మచ్చునాయే. హరహరంటే ఆకెడు, శివ శివ అంటే శిప్యుడు, శ్మశాననాథుడవు, భూతనాథుడవు, శూలపాణివి, హిందూ మౌలి చక్రపాణివి, నిన్నెవడు నమ్ముతాడే? నిన్ను నమ్మితే భూలోక నగరాన్ని అంత అమ్ముకున్నట్టే అయిపోతుంది. నీ మాట నేను నమ్ముతానా నానా? అవ్వల్లో నువ్వు మస్తు చెప్తావు నానా. ఉగాది నాడు బూరెను వంగిచ్చినట్టు వంగిస్తావు గాని ఇవాళ నీ మాటకు నేను బూరె వంగినట్టు వంగితే నూనెలకెళ్ళి తీసినాక అప్ప తుస్సు అన్నట్టు నా లైఫే
ఓ బిడ్డ నువ్వు అనుకోకే, నువ్వు ఎప్పుడు చూసినా జారిపోతుంది ఎందుకనే
మొగోళ్ళని చూస్తే జారిపోతుంది నానా. ఏందో నా కొంగు ఆడోళ్ళని చూస్తే అతుక్కున్నట్టు ఉంటది, ఈ మొగోళ్ళని చూస్తే ఈ కొంగు పాడుగాను మొత్తానికి జారిపోతుంది.
అది బాధిస్తుంది.
గాయన నిద్ర పోకపోతే
అరే ఇంత పొడు మొలదే బండిలో కొట్టు
అబ్బా
నానా సొంటి మొలలు కొట్టి కొట్టి వంగిపోయినాయి కానీ ఒక్కటి దిగలే.
బిడ్డ. ఇక నువ్వు పొట్ట మారి నా చేతిలో ఉండు బిడ్డ.
నానా నెమ్మది నెమ్మది ఓ నానా, నా మనసు నెమ్మది ఓ నానా, ఏ నెమ్మది నెమ్మది ఓ నానో, నా మనసు నెమ్మది ఓ నానా, ఏ అవునంటే ఓ నానా, కాదంటే ఓ నానా, ఏ ఇప్పుడు అన్న మాటలకు అప్పుడు నిజము లేదే,
ఇప్పుడు అన్న మాటలకు అప్పుడు నిజములేదే.
ఏ ఇప్పుడు అన్న మాటలకు అప్పుడు నిజము లేదే,
ఇప్పుడన్న మాటలకు అప్పుడు నిజములేదే.
ఏ నెమ్మది నెమ్మది ఓ నానా, నా మనసు నెమ్మది ఓ నానా.
నమ్మది నమ్మది వనానా నమస్తే నమ్మది వనానా.
నానా నీది కాదంటే అవునంటావు, అవునంటే కాదంటావు, బెల్లం వేయక ముందే బూరె వంగిచ్చినట్టు వంగిస్తావు మనుషులను. నీకేంది కొడుకా నెత్తి మీద చెయ్యి పెడితే సల్లిళ్ళ కుండోలే సల్లబడాలి. నీ గుణం నాకు తెలియదా? అయితే పార్వతీదేవి గర్భముల
నీకు ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇస్తా, గుడ్డే ప్యాకెట్.
ఏ బిస్కెట్?
గుడ్డె ప్యాకెట్ కానని ముఖానికి కప్పనే దయ్యమన్నట్టు నాకట గింతనట గుడ్డే.
ఏ గుడ్డ కాదు, గుడ్డే.
నీ గుడ్డి బిస్కెట్ పాడుగా గుడ్డె బిస్కెట్ అద్దు నాకు, నాకు కారీలు అద్దు, నాకు పూరీలు అద్దు,
నీకు కారీలు ఇస్తుంది.
బొంబాయి.
బొంబాయి అద్దు, నాకు హైదరాబాదు అద్దు.
మరి ఎట్లయితే నువ్వు పొట్ట మారుతావు బిడ్డ?
ఎట్లయితే పొట్ట మారుతావంటవా నానా? నీ మూడుట్లకెళ్ళి ఒక్కటి ఇస్తే పుట మారు.
మూడు
నీ మూడు గుడ్లకి ఒక గుడ్డు వారి
ఏ గుడ్డవా?
కాను గుడ్డు,
అదే మీది గుడ్డ కింది గుడ్డ నడపని గుడ్డ.
నడవల గుడ్డు, నడవల గుడ్డు నాకు కావాలి.
నా వినము వినము కన్న బిడ్డో బిడ్డ, ఎప్పుడైనా కానీ చూడు ఆ తల్లి ఎటువంటి యొక్క చూసినా ఆ తల్లి సౌడలమ్మ ఏమన్నది, నానా నీపై మీది భూషణాలు నాకు ఏమన్నది, ఎడమకయ్యేది బట్టే ఎండి తోలకుండా పంది బట్టే పౌడి తోల పెట్టిండు, శూలం చేతుల పెట్టిండు, డమరుకం చేతుల పెట్టిండు. ఇవన్నీ కోరినాక తల్లి ఏమన్నది, ముట్టుకున్న చిత్రకన్ను ఏమన్నదమ్మా కన్న బిడ్డ అని అటు వరకల సాతిల సమ్మడి దెబ్బ కొట్టినట్టు అయింది శంకరునికి. నా బిడ్డ.